అత్తగారు శారద నీళ్ల పైపు పట్టుకొని పెరట్లోని కూరగాయల మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది. పేదకోడలు anamika పూజ సామాగ్రితో పాటు లంచ్ బాక్స్ కూడా తీసుకొని శారదా దగ్గరికి వచ్చింది.
అత్తయ్యా, అర్థమైందిలే కోళ్ళ, గుడికే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఆయన కొడుకు పొలం దగ్గరికి వెళ్ళారు. అప్పుడు రాని ప్రశాంతత ఇప్పుడు వత్తది.
అని శారద అనగానే anamika కొంచెం కోపంగా చూస్తుంది.
చూసి చాలే కోళ్ళ, గుడికెళ్ళు. నువ్వు తీసుకెళ్ళే పూల కోసం, కొట్టే కొబ్బరికాయ కోసం నీ దేవుడు నీకోసం ఎదురు చూస్తా ఉన్నాడు. నువ్వు పెట్టే అన్నం కూర కోసం నీకిష్టమైన స్వామి ఎదురు చూస్తా ఉన్నాడు. మీకు దండం పెడతానత్తయ్య, దేవుడి గురించి అలా మాట్లాడకండి.
అని anamika అనగానే శారదకి కోపం వచ్చింది. చేతిలో ఉన్న నీళ్ల పైపుని కింద పడేసి anamika దగ్గరికి కోపంగా వచ్చింది.
దేవుడు దేవుడు అని రోజు గుడికెళ్ళి పూజ చేస్తున్నావు కదా కోళ్ళ, వేసిన చెరుకు పంట నాశనం అవుతూ మన జీవితాలు నవ్వుల పాలు ఈది పాలు అవుతా ఉంటే ఎందుకు మన మీద దయ చూపించలేదు దేవుడు? అలా అని ఎందుకు అనుకుంటున్నారత్తయ్య? ఆయన దయ ఉండడం వల్లే మనం ఈ మాత్రమే తింటున్నామని మీరెందుకు అనుకోకూడదు? నీతో వాదన చేయడం వల్ల నోరు నొప్పి తప్ప సరైన సమాధానమే రాదు. అత్తయ్య, దేవుడున్నాడని నేను నమ్ముతున్నాను. రోజు గుడికెళ్ళి మనకి ఆయన ఇస్తున్న దానిలో నుంచి కొంత తీసి తిరిగి ఆయనకే ప్రసాదంలో పెడుతున్నాను. స్వామి రూపంలో ఆయనే ఉన్నాడని బలంగా నమ్మి రోజు అన్నం పెడుతున్నాను. పెట్టుకోళ్ళ పెట్టు, నీ నమ్మకం నిన్ను నీ సంసారాన్ని కాపాడుతుందని నేను కూడా ఆశపడుతున్నానులే. పూలు కొబ్బరికాయ తీసుకున్నావా లేదా? తీసుకున్నానత్తయ్య, వాటినెలా మర్చిపోతాను? అయినా మీరేంటత్తయ్య, నేను రోజు గుడికెళ్ళే ప్రతిసారి పూలు పెట్టుకున్నావా, కొబ్బరికాయ తీసుకున్నావా అని అడుగుతారు. కాని రోజు తీసుకెళ్తున్నా లంచ్ బాక్స్ గురించి మాత్రం అడగరు. ఎందుకత్తయ్యా? అది నువ్వు మర్చిపో కదా కోళ్ళ, అందుకే నేను అడగనులే. లంచ్ బాక్స్ తీసుకెళ్లే హడావుల్లో పూలు కొబ్బరికాయ మర్చిపోయి ఉంటావని అవి మాత్రమే అడుగుతాను. నేను దేన్ని మర్చిపోనత్తయ్యా, ఎందుకంటే ఆ రెండు నాకు ముఖ్యమే కదా. పూజ చేసుకున్నాకే ఆ స్వామి దగ్గరికి వెళ్ళి అన్నం పెడుతూ ఉంటాను. ఇప్పుడు నేనేమీ లంచ్ బాక్స్ గురించి అడగలేదు కదా. నీ లంచ్ బాక్స్ తీసుకెళ్తుంది మన మంచి కోసమే కదా అత్తయ్యా. సరే కోళ్ళ, నీ నమ్మకంతోనైనా ఆ దేవుడు కరుణించి మనకి మంచి జరిగేలా చూడాలి. అప్పుడే మనం బతుకుతాం, మరో నలుగురిని బ్రతికించగలుగుతాం. సరే అత్తయ్య, మరి నేనిప్పుడు గుడికెళ్ళొస్తాను. జాగ్రత్తగెళ్ళిరా కోళ్ళ, చాలా దూరం ఉంటది కదా. అవునత్తయ్య.
అని చెప్పి anamika గుడికి బయలుదేరుతుంది. కంటికి కనపడని పురుగుపట్టి నాశనమవుతున్న చెరుకు పంటని చూస్తూ ప్రసాదు రమేష్లు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ల పొలం పక్కన పచ్చగా ఉన్న చెరుకు పంట రైతు దివాకర్ వచ్చాడు. లోలోపల సంతోషపడుతూ ఉంటాడు దివాకర్.
నేను కొట్టిన కంటికి కనబడని పురుగుమందు బాగానే పనిచేస్తుంది. నాకంటే బాగా చెరుకు పండించి ఎక్కువ డబ్బులు సంపాదించాలని అనుకుంటారా? ఇప్పుడు ఎలా సంపాదిస్తారో నేను చూస్తాను అని దివాకర్ అనుకుంటాడు. కాని పైకి మాత్రం బాధగా నటిస్తూ బాధగా ముఖం పెట్టి, అయ్యో రమేషు, నీ చెరుకు పంటకేమైంది, ఇలా నాశనం అవుతుంది? ఏమైందో అర్థం కావడం లేదు దివాకర్. ఈ పొలంలో ఏ పంట వేసినా నాశనం అవుతుంది. ఎన్ని రకాల మందులు వాడినా పంట చేతికి రావటం లేదు. ఈసారి కూడా పంట కోసం చేసిన అప్పు మీద పడ్డట్టే. ప్రసాద్ బాబాయ్, చెరుకు పంట పండించడంలో నీకు మంచి అనుభవం ఉందిగా, మంచి పేరు కూడా ఉంది ఊళ్ళో. అట్టాంటిది నువ్వేసిన చెరుకు పంట ఇట్టా నాశనం అవడమేంటో నాకేం అర్థం కావటం లేదు. మా తలరాత కొన్నాళ్ళుగా బాగుంటం లేదులేరా. ఏం చెయ్యాలో ఎట్టా చేయాలో అర్థమే కావటం లేదు. టౌన్లో ఉన్న మందుల షాప్ దగ్గరికి వెళ్ళి ఇట్టా చెరుకు పంట నాశనం అవుతుందని చెప్పి ఏదైనా మందు తీసుకొచ్చి కొట్టు బాబాయ్, నాశనం అవుతున్న మీ చెరుకు పంటను చూస్తుంటే నాకు బాధగా ఉంది అని దివాకర్ పైకి గట్టిగా వినిపించేలా సానుభూతితో అన్నా కూడా లోపల మాత్రం వాళ్ళని చూస్తూ సంతోషపడుతూ, మనసు పెట్టి ఆలోచన చేస్తే అర్థమవుతుంది. నేను మీ పక్కనున్న పొలం కొన్నప్పటి నుంచే మీ చెరుకు పంట పొలం నాశనం అవుతుందని. కానీ మీరు అట్టా ఆలోచన చేయలేరు. మీకెప్పటికీ నేనే నాశనం చేస్తున్న విషయం తెలీదు అని అనుకొని అక్కడి నుంచి దివాకర్ వెళ్ళిపోతాడు. ఇక anamika గుడికొచ్చింది. పూలు కొబ్బరికాయ పంతులు గారికి ఇచ్చింది. పంతులు గారు మంత్రాలు చదువుతూ దేవుడికి హారతిస్తూ ఉంటారు. anamika దండం పెట్టుకుంటుంది. హారతి తీసుకొని anamika దగ్గరికి వస్తారు పంతులు గారు. anamika హారతి తీసుకున్నాక
కరుణించి కాపాడు తండ్రి, కష్టాల నుంచి మా కుటుంబాన్ని బయటపడే తండ్రి.
అని భగవంతుణ్ణి వేడుకుంటుంది. నీకంతా శుభమే కలుగుతుంది తల్లి, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఒక కొబ్బరికాయ చిప్పనిస్తాడు. anamika వాటిని తీసుకొని అక్కడి నుంచి ఆ గుడి ఆవరణలో ఉన్న చెట్టు దగ్గర ధ్యానంలో కూర్చున్న స్వామీజీ దగ్గరికి వస్తుంది. స్వామీజీని చూసి దండం పెట్టుకుంటుంది. వచ్చావా తల్లి
అవును స్వామి, మీకు ఆహారం కూడా తెచ్చాను.
అని చెప్పగానే స్వామీజీ తన దగ్గరున్న మట్టి పాత్రని చూపిస్తాడు. anamika అందులో భోజనం పెడుతుంది. స్వామీజీ సంతోషపడుతూ, ఎందుకు తల్లి నువ్వు అంతలా బాధపడుతున్నావు?
లేదు స్వామి, నేనేమీ బాధపడ్డం లేదు. మీకు సంతోషంగానే భోజనాన్ని తీసుకొచ్చాను, సంతోషంగానే భోజనం పెడుతున్నాను. నాకెందుకు స్వామి బాధుంటుంది?
నువ్వు బాధపడుతున్నది నాకు తీసుకొస్తున్న భోజనం గురించి కాదని నాకర్థమవుతుంది తల్లి. నీ మనసులో ఏదో తెలియని వెలితి, ఏదో బాధ, పైకి చెప్పలేని కన్నీళ్లు ఉన్నాయి. అవి నాకు చెప్పాలి తల్లి.
అవన్నీ ఎందుకులే స్వామి, భోజనం తీసుకొచ్చాను కదా, మీరు కడుపు నిండా తినండి.
నీ కన్నీళ్ల కథని చెప్తేనే నేనీరోజు నువ్వు పెట్టిన భోజనం తింటాను.
అయ్యా, తమరికి తెలియని నిజం లేదు. మాకున్న పొలంలో ఏ పంట వేసినా నాశనమే తప్ప డబ్బులు చేతికి రావడం లేదు. అప్పులే మిగులుతున్నాయి, కన్నీళ్లు బ్రతుకులవుతున్నాయి స్వామి
అని anamika కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ కన్నీళ్లని చూసిన స్వామి కళ్ళు మూసుకుంటాడు. స్వామికి అంతా కనబడుతుంది. పురుగులు పట్టి పంట నాశనం చేసే మందుని ఆ పొలానికి కొడుతున్న దివాకరు కనిపిస్తాడు. స్వామి వెంటనే కళ్ళు తెరుస్తారు. బాధపడకు తల్లి, మీకు మంచి రోజులు వస్తాయి. ఒకరి స్వార్థం మిమ్మల్ని ఇలా నాశనం చేస్తుంది. ఒక స్వార్థం మిమ్మల్ని బ్రతకనీయకుండా కన్నీళ్ల పాలు చేస్తుంది.
అయ్యా, ఆ స్వార్థం ఎవరిదో చెప్పండి స్వామి. ఎవరు మోసం చేస్తున్నారో మీరు చూపించండి స్వామి.
విధాతకు అందరూ సమానమే తల్లి. తమ చెయ్యి ఈరోజు పైకుందని విర్రవీగేవాళ్ళు ఏదో ఒక రోజున బోర్లా పడతారు. బాధపడుతున్న వాళ్ళకి సంతోషించే రోజు వస్తుంది. ఓపికతో ఎదురు చూడాలి.
అలాగే స్వామి, ఇప్పటికైనా మీరు భోజనం చేయండి.
నేను చెప్పినట్టుగా చేయి తల్లి, నీ పరిస్థితులన్నీ చక్కగా సర్దుకుంటాయి అని చెప్పి కళ్ళు మూసుకొని మంత్రాలు చదువుతూ ఉంటాడు స్వామీజీ. గాలిలో ఒక కలసం ప్రత్యక్షమవుతుంది. స్వామీజీ వెంటనే కళ్ళు తెరిచి ఆ కలశాన్ని అనామికకిస్తాడు. anamika వినయంగా దండం పెడుతుంది. చూడు తల్లి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ కలసం నిండా నీళ్లున్నాయి. ఆ నీళ్లు ఎంతో పవిత్రమైనవి. వీటిని తీసుకుని ఇలాగే పొలం దగ్గరికి వెళ్ళు. మీ పొలంలో చల్లు, నీకంతా శుభమే కలుగుతుంది అని చెప్పి అనామికకిస్తాడు ఆ స్వామీజీ. ఇక anamika ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కలశాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్వామీజీ సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. anamika చెరుకు పంట దగ్గరికి వచ్చింది. anamika చేతిలో ఉన్న కలశాన్ని చూసి, ఏంటమ్మా కోళ్ళ, ఆ కలశంలో ఏం తీసుకొచ్చావు
మావయ్య, ఈ కలశాన్ని గుడి దగ్గర నేను రోజు అన్నం పెట్టి స్వామి ఇచ్చారు మావయ్య.
అని చెప్పగానే రమేష్ హేళనగా, దాంతో తల కొట్టుకోమన్నాడా, లేదంటే ఒక్కొక్క చెరుగ్గడని కొట్టమని చెప్పాడా అని అంటాడు. కాని ప్రసాద్ మాత్రం కోపంగా చూస్తాడు రమేష్ వైపు. ఇక రమేష్ ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. ఇంతకీ విషయమేంటో చెప్పు తల్లి.
మావయ్య, ఈ కలశంలోని నీళ్లు చాలా పవిత్రమైనవని పొలంలో చల్లమని చెప్పారు మావయ్య. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను.
సరే తల్లి, చల్లు. ఏ స్వామి మాటలో ఏ మహత్తు దాగుందో తెలియదు గదా, చల్లమ్మా అని చెప్పగానే anamika చెరుకు పంట పొలంలో తిరుగుతూ కలసంలో ఉన్న నీళ్లని చల్లుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆ నీళ్లు చల్లటం పూర్తవుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. మరుసటి రోజు దివాకర్ ఏడుస్తూ ప్రసాద్ వాళ్ళ ఇంటికి వస్తాడు.
బాబాయ్ బాబాయ్ నన్ను మన్నించు బాబాయ్. ఆ పొలంలో ఏ పంట వేసినా నాశనం కావాలని కంటికి కనబడకుండా నాశనం చేసే పురుగుల మందు తీసుకొచ్చి మీ పొలంలో కలిపాను. అందుకే బాబాయ్, ఆ పొలంలో వేసిన ప్రతి పంట నాశనం అవుతూ వచ్చింది అని బాధపడుతూ దివాకర్ చెప్తాడు. తను చేసిన తప్పుని దివాకర్ ఒప్పుకుంటాడు. అది సరేరా, ఇప్పుడిదంతా ఎందుకు చెప్తున్నావు? ఒకసారి చెరుకు పంట దగ్గరికి వెళ్దాం పదండి బాబాయ్, మీకే తెలుస్తుంది అని చెప్పగానే ప్రసాదు, శారద, రమేషు, anamika అందరూ కలిసి వారి చెరుకు పంట పొలం దగ్గరికి వెళ్తారు. ప్రసాద్ చెరుకు బంగారంలా మెరిసిపోతూ ఉంటే దివాకర్ చెరుకు పొలం మాత్రం నాశనమైపోతుంది. బంగారు చెరుకు పంటని చూసి అందరూ సంతోషిస్తారు. ఇది నా పేద కోడలు anamika బంగారు చెరుకు పంట. దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అవసరం ఉన్నంత వరకు కరిగించుకొని అమ్ముకొని మన బ్రతుకుని సంతోషంగా సాగించాలి
అవును మావయ్య, ఇదంతా ఆ స్వామి మనకి చూపిన దయే
అని చెప్పగానే అందరూ ఆ రోజు నుంచి బంగారు చెరుకు పంటని అమ్ముకుంటూ తమ జీవితాన్ని సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఎండ తగలకుండా గొడుగు పట్టుకున్న అత్తగారు శారద వీధిలో నడుస్తూ,
ఈ ఎండకు భయపడి ఎవ్వరూ బయటికి రావట్లేదు. ఎట్టాగైతే నా పేద కోడలు anamika పెట్టుకున్న ఆ మ్యాంగో మిల్క్ షేక్ బిజినెస్ ఎట్టా సాగుతుంది? ఉదయం నుంచి ఇప్పటి వరకు కోడల దగ్గరికి ఐదారు మందిని పంపించా, మరొక ఐదారు మందిని పంపించాలి. లేదంటే టార్గెట్ మిస్ అవుతుంది. ఎవరైనా కనబడండే ఒక మ్యాంగో మిల్క్ షేక్ తాగమని బ్రతిమాలుకుంటాను
అని అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అప్పుడే అడుక్కు తినే ఆవిడ కనిపిస్తుంది. తాను పట్టుకున్న చిప్పలో చిల్లర బాగా కనిపిస్తుంది శారదకి.
ఈ అడుక్కు తినేదాన్ని నా కోడలి మ్యాంగో మిల్క్ షేక్ బండి దగ్గరికి తీసుకెళ్లి ఇరవై రూపాయల మ్యాంగో మిల్క్ షేక్ని తాగిస్తాను. ఈ దారిలో అసలు ఎవరూ కనిపించట్లేదు
అని అనుకొని ఆ అడుక్కు తినే ఆవిడ దగ్గరికి వెళ్తుంది శారద.
ఓ ఆంటీ, ఇట్టా చూడు, బెండకాయలాగా సన్నగా ఉన్నా నేనే ఆంటీనైతే దోసకాయలా ఉన్న నువ్వేమవుతావమ్మా? పదహారేళ్ల పడుచు పిల్లవనుకుంటున్నావా?
అని ఆ అడుక్కునే ఆవిడ అనటంతో శారదకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టవుతుంది. మైండ్ బ్లాంక్ అవ్వటంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక అడుక్కు తినే ఆవిడ అది గమనించి శారదని ఒక దెబ్బ కొడుతుంది. అంతే, శారద షాక్ నుంచి తేరుకుంటుంది. ఇక ఆవిడ్ని చూస్తుంది.
నీ పేరు తెలియక ఆంటీ అన్నానమ్మా, సారీ అమ్మాయి. నా పేరు పుష్ప. పుష్ప, నీలాగే నీ పేరు కూడా భలేగా చాలా అందంగా ఉంది. ఇంతకీ మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు? నేనేం సెలబ్రిటీని కాదే, అడుక్కు తినే ఆవిడ్ని. నువ్వు నాకు సహాయం చెయ్యాలి పుష్ప.
నా చెప్పులో ఉన్న చిల్లర డబ్బుల గురించి కాకుండా, నేను పెట్టుకున్న విగ్గు కాకుండా, నా భుజానున్న సంచిని కాకుండా ఇంకేదైనా అడుగు. అవన్నీ నాకెందుకు చెప్పు. నిన్ను దగ్గరలో ఉన్న జ్యూస్ సెంటర్ దగ్గర తీసుకుని వెళ్తాను. నేను నీకు జ్యూస్ ఇప్పించాలా? వద్దు వద్దు. ఓహో, తమరు నాకిప్పిస్తారా? లేదు లేదు, నీ డబ్బులు పెట్టి నువ్వే జ్యూస్ తాగాలి. నేనిప్పుడు నిన్ను తీసుకెళ్లే జ్యూస్ షాప్ దగ్గర మ్యాంగో మిల్క్ షేక్ బాగుంటది, పద తీసుకెళ్తాను
అని చెప్పి పుష్ప అనే పేరుగల ఆ అడుక్కు తినే ఆవిడ్ని తీసుకుని రోడ్డు మీద ఒక చెట్టు దగ్గర anamika పెట్టుకున్న మ్యాంగో మిల్క్ షేక్ బండి దగ్గరికొచ్చింది.
అత్తయ్య, ఈ అడుక్కునే ఆవిడని ఎందుకు తీసుకొచ్చారు? కోళ్ళ, నువ్వేం మాట్లాడబాక. తన పేరు పుష్ప. తనిప్పుడు మన కస్టమరు. మన దగ్గర మ్యాంగో మిల్క్ షేక్ తాగడానికి వచ్చింది. మనం కొంచెం మర్యాదగా మాట్లాడాలి. ఆ మర్యాద ఏదో తీసుకొచ్చిన మీరే చెయ్యండి. నేను కాసేపు కూర్చుంటాను. అప్పటినుంచి నిలబడి ఉన్నాను కదా, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి.
అని చెప్పి anamika అలా పక్కకి వెళ్తుంది. ఇక చేసేదేమీ లేక శారద ఒక మ్యాంగో మిల్క్ షేక్ చేసి పుష్పకిస్తుంది. చల్లగా ఉన్న మ్యాంగో మిల్క్ షేక్ని పుష్ప హాయిగా తాగేస్తుంది.
ఎట్టా ఉంది పుష్ప? చల్ల చల్లగా బాగుంది. అయితే ఇరవై రూపాయలు ఇటియ్యి.
అని శారద అడగగానే పుష్ప తన చిప్పలో ఉన్న చిల్లరని శారదకిస్తుంది. ఇక పుష్ప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద ఆ చిల్లర డబ్బుల్ని కౌంట్ చేస్తూ ఉండగా ఇద్దరు ముగ్గురు బండి దగ్గరికి వస్తారు.
కోళ్ళ, ఒక ముగ్గురు వచ్చారు, రా కోళ్ళ
అని శారద అనామికాని పిలవగానే anamika వెంటనే తన జ్యూస్ బండి దగ్గరికి వస్తుంది. మ్యాంగో మిల్క్ షేక్ని తయారు చేసి వచ్చిన ముగ్గురు కస్టమర్లకు ఇస్తుంది. ఆ వచ్చిన ముగ్గురు స్నేహితులు ముచ్చట్లు పెట్టుకుంటూ మ్యాంగో మిల్క్ షేక్ని తాగుతూ ఉంటారు.
అత్తయ్య, ఇంటి వరకు వెళ్ళొచ్చారా? లేదు కోళ్ళ, ఎల్లలేదు. కాకపోతే అప్పుడప్పుడు మీ మాయతో మాట్లాడుతున్నాను. ఆయనకు ఆరోగ్యంగానే ఉందంట. ఉండాలి అత్తయ్య, మామికి అసలు ఏమీ అవ్వకూడదు. తొందరగా డబ్బులు సర్దుబాటు అయితే బాగుండు కోళ్ళ, ఆయన ఆరోగ్యాన్ని బాగు చేయించుకోవచ్చు. నేను కూడా అదే అనుకుంటున్నాను అత్తయ్య. ఎంతకి నా కొడుకు ఎక్కడా? ఆయన కూడా ఎవరినో ఒకరిని తీసుకుని మన మ్యాంగో మిల్క్ షేక్ షాప్ దగ్గరకు వస్తున్నాడు. ఇప్పుడు కూడా అదే పనిలో ఉండుంటాడు. సర్లే కోళ్ళ, నేను వెళ్తాను మరి. నువ్వు బండి దగ్గర జాగ్రత్త గుండు, ముఖ్యంగా డబ్బులు డబ్బా దగ్గర జాగ్రత్త. అలాగే అత్తయ్య.
అని anamika చెప్పగానే అత్తగారు శారద ఆ మ్యాంగో మిల్క్ షేక్ బండి నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే రమేష్ ఒక ఆటో అతని దగ్గరికి వస్తాడు. నమస్తే అన్నా. ఆ నమస్తే అన్నా, ఎక్కడికి పోవాలి? నేను కాదన్నా, నువ్వే. అదిగో ఆ చెట్టు కింద మ్యాంగో మిల్క్ షేక్ బండి ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళాలి. ఆ నేనెందుకు వెళ్ళాలి? ఆ బండి దగ్గర ఏదైనా గిరాకీ ఉందా? ఎవరినైనా ఎక్కడికైనా తీసుకెళ్లాలా ఏంటి? ఎవరినో కాదన్నా, ఆ బండి వాళ్ళనే రోజూ ఇంటి నుంచి తీసుకురావాలి, మళ్ళీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళాలి. డబ్బులు కూడా బాగానే ఇస్తారని మాట్లాడుకుంటుంటే విన్నాను.
ఏదో నిన్ను చూడగానే చెప్పాలనిపించింది, చెప్తున్నాను. అవునా? ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలి? ఆ బండి దగ్గరికి వెళ్ళి ముందొక మ్యాంగో మిల్క్ షేక్ తీసుకుని తాగు, మంచిగా మాట్లాడు, రెండు మూడు రోజులు అలా చేస్తూ ఉండు, వాళ్ళకి నీ మీద నమ్మకం కలుగుతుంది, అప్పుడు మాట్లాడు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని రమేష్ చెప్పగానే ఆ ఆటో అన్నకి నిజమే అనిపించింది. ఆలస్యం చేయకుండా ఆటో తీసుకుని anamika మ్యాంగో మిల్క్ షేక్ బండి దగ్గరికి వస్తాడు. నవ్వుతూ మాట్లాడుతూ మ్యాంగో మిల్క్ షేక్ని తాగుతాడు, డబ్బులిస్తాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రోజులు గడుస్తున్న కొద్దీ శారద ఒకవైపు నుంచి, రమేష్ మరోవైపు నుంచి ఏమీ తెలియని వాళ్లతో మాట్లాడుతూ ఈ మ్యాంగో మిల్క్ షేక్ బండి దగ్గరికి కస్టమర్లను తీసుకొస్తూ ఉంటారు. పేద కోడలి మ్యాంగో మిల్క్ షేక్ వ్యాపారం సవ్యంగా సాగేలా, డబ్బులు బాగా వచ్చేలా వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఒకరోజు రాత్రి అత్తాకోడళ్ళకి నిద్ర పట్టకపోవడంతో ఇంట్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు.
ఏం చేసినా ఎంత చేసినా ఆయన గుండె ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు సర్దుబాటు అయ్యి అలా లేవు కదా కోళ్ళ. అవునత్తయ్య, ఎప్పటినుంచో మనం ఈ మ్యాంగో మిల్క్ షేక్ వ్యాపారం చేస్తున్నాం. డబ్బులు కూడా వస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, ఉన్నంతలో సంతోషంగానే జీవిస్తున్నాం కదా అని అనుకున్నాం. కానీ ఇలాంటి ఒక సమస్య వస్తే ఎలా అనే ఆలోచన మనం ఎప్పుడూ చేయలేదు. డబ్బులేమీ దాచిపెట్టుకోలేదు అత్తయ్య. అలా అని ఆయనట్ట వదిలేద్దామా కోళ్ళ? అదే మాట అత్తయ్య, ఎక్కువ డబ్బులు వచ్చేలా నేను ఒక ఆలోచన చేశాను. ఏమిటా కోళ్ళది?
అని శారద అడగ్గానే anamika తన ఆలోచనని వివరంగా అత్తగారికి చెప్తుంది. శారదకి కూడా anamika ఆలోచన బాగా నచ్చుతుంది.
బాగుందా కోళ్ళ, రేపటి నుంచి నువ్వు చెప్పిన ఆలోచన మొదలుపెట్టు, నేను ఇల్లు పడుకుంటానులే
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరుసటి రోజున anamika కల్తీ చేసిన మ్యాంగో మిల్క్ షేక్ బండిని తీసుకుని రోడ్డు మీదకొస్తుంది. ఇక రికార్డు చేసిన మైక్ని పట్టుకుంటుంది.
రండి బాబూ రండి, mango milk shake jumbo glass ఒక్క రూపాయి మాత్రమే. రండి బాబూ రండి, త్వరపడండి, ఒక్క రూపాయి పెట్టి జంబో గ్లాస్ నిండా మ్యాంగో మిల్క్ షేక్ని తాగండి
అని ఆ మైక్ తీసుకొని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్క రూపాయికే జంబో గ్లాస్ నిండా మ్యాంగో మిల్క్ షేక్ ఇస్తున్నారని తెలుసుకొని చాలామంది తాగడానికి అక్కడికి వస్తారు. నాకివ్వు నాకివ్వు అంటూ ఎగబడుతూ ఉంటారు. శారద డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. anamika అందరికీ మ్యాంగో మిల్క్ షేక్ని గ్లాసుల్లో పోసి ఇస్తూ ఉంటుంది. కానీ కమల మాత్రం మ్యాంగో మిల్క్ షేక్ని తాగకుండా అలా చూస్తూ
ఎంత మోసం! పేరుకే మ్యాంగో మిల్క్ షేక్, కానీ ఇందులో నీళ్లే ఎక్కువగా ఉన్నాయి, మ్యాంగో రసం చాలా తక్కువగా ఉంది. కల్తీ చేసి అమ్మేస్తున్నారు. దగా దగా మోసం. నా దగా కాదు, నేను చేస్తుంది మోసం కాదు, మీరందరూ చేస్తుంది దగా మోసం. తాజా మామిడి పళ్లతో ఏ కల్తీ లేకుండా చేసిన మ్యాంగో మిల్క్ షేక్ని ఇరవై రూపాయలు పెట్టి అమ్ముతుంటే తాగడానికి ఇష్టపడలేదు, కానీ బాగా నీళ్లు కలిపి కల్తీ చేసి ఒక్క రూపాయి అనగానే ఇలా చీమల్లాగా ఎగబడి తాగుతున్నారు
అని అనగానే అందరూ అనామికానే చూస్తూ ఉంటారు.
ఇప్పుడు చెప్పండి, ఇక్కడ తప్పెవరిది, మోసం ఎవరిది, దగ ఎవరిది?
అని anamika అడగగానే అక్కడున్న జనాలెవ్వరూ ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతారు.
మీరు మారండి, మేము మారుతాం. ఇక వెళ్ళండి. రేపటినుంచి ఏ కల్తీ లేని మ్యాంగో మిల్క్ షేక్ని అమ్ముతాను. ఇలాగే చీమల్లాగా రండి. ఇప్పుడైతే వెళ్ళిపోండి.
అని చెప్పి anamika మ్యాంగో మిల్క్ షేక్ బండి, డబ్బుల డబ్బాని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక ప్రసాద్ గుండె ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు సర్దుబాటు కావటంతో ప్రసాద్కి గుండె ఆపరేషన్ చేయిస్తారు. ప్రసాద్ సురక్షితంగా హాస్పిటల్ నుంచి ఇంటికొస్తాడు. అత్తాకోడలని చూస్తాడు. నా కోసం మీ అత్తాకోడళ్ళిద్దరూ చాలా కష్టపడ్డారు.
నేనేం పడలేదండి, మన కోళ్లే తన మనసు చంపుకొని కల్తీ వ్యాపారం చేసింది. అందుకు ప్రాయశ్చిత్తం కూడా చేసుకుంది. మావయ్యకి అవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారత్తయ్య?
నిజంగా నువ్వు కోడల రూపంలో ఉన్న కూతురువి తల్లి.
మావయ్య, నేనొక్కదాన్నే కాదు, అత్తయ్య బావ కూడా చాలా కష్టాలు పడ్డారు. డబ్బులు జమ కావాలని రోడ్డు మీద వెళ్తున్న వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళని నా షాప్ దగ్గర తీసుకొచ్చి మ్యాంగో మిల్క్ షేక్ని తాగించేవాళ్ళు. ఇలా అందరం కలిసి నిన్ను కాపాడుకున్నాం మావయ్య.
అవునన్నా, anamika చెప్పింది నిజమే అని కుటుంబం అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక రెండు రోజులు ప్రసాద్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక ఆ తర్వాత రోజు నుంచి anamika తన మ్యాంగో మిల్క్ షేక్ వ్యాపారాన్ని విజయవంతంగా చేస్తుంది. ప్రజల ఆదరాభిమానాలతో తన వ్యాపారం కూడా మంచి లాభాల బాట పడుతుంది.